Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ రోజు అయితే మనకు డబ్బులు అయితే పడట్లేదు. ఏదైతే మనకు నిన్నటి రోజున విడుదల చేసినటువంటి డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులే మనకు మళ్ళీ కూడా ఈ రోజు కూడా పడతాయి. అంటే రెండు రోజుల సమయం అయితే తీసుకుంటుందన్నమాట ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం. ఇక ఎప్పుడైతే మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే రోజు విడిచి రోజు డబ్బులు వేస్తామని చెప్పారు cm revanth Reddy గారు. దాని ప్రకారమే ఇక్కడ రైతు భరోసా డబ్బులను రోజు విడిచి రోజు అయితే మనకు విడుదల చేస్తూ ఉన్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ రైతు భరోసా నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలోనే గత నెల ఇరవై ఆరో తారీఖున cm revanth Reddy గారు మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. కానీ గత మూడు రోజులు కూడా డబ్బులు పడలేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే డబ్బులు పడలేదు, నువ్వు డబ్బులు పడుతున్నాయని చెప్తున్నావు, ఎక్కడ డబ్బులు పడుతున్నాయని అడుగుతున్నారనమాట. ప్రస్తుతానికైతే మనకు గత మూడు రోజులు డబ్బులు పడలేదు. నిన్నటి రోజున అంటే మూడో తారీఖు పడ్డాయి, నాలుగో తారీఖు పడలేదు. అంటే మూడో తారీఖు డబ్బులే నాలుగో తారీఖు కూడా పడ్డాయి. ఇక మళ్ళీ కూడా ఐదో తారీఖు అంటే నిన్నటి రోజున పడ్డాయి, ఈ రోజు డబ్బులు పడవు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆరో తారీఖు డబ్బులు పడవు. ఇక ఈ ఆరో తారీఖు అంటే నిన్న ఐదో తారీఖున విడుదల చేసినటువంటి డబ్బులే ఈ రోజు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదలవుతాయన్నమాట. ఇక రైతులకు ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు వేస్తున్నారు, ఎన్ని జిల్లాల రైతులకు డబ్బులు పడ్డాయి, ఎన్ని గ్రామాల్లోని రైతులకు డబ్బులు పడ్డాయనే విషయాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు విషయం అంతా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి అలాంటి వికలాంగులకు సహాయం చేయండి, మంచిగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, ఇలా సహాయం కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేసి ఇప్పుడే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు గత నెల ఇరవై ఆరో తారీఖున డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు దాదాపు ఆదివారం రోజు డబ్బులు పడలేదు. సోమవారం నుంచి మంగళవారం వరకు కూడా డబ్బులు పడ్డాయి. తర్వాత మళ్ళీ డబ్బులు పడలేదు. మూడు రోజుల పాటు కూడా డబ్బులు అనేది జమ కాలేదన్నమాట రైతుల ఖాతాల్లోకి. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మనకు గ్రామాల వారీగా లిస్ట్ అనేది తయారు చేస్తున్నాం. ఈ గ్రామాల వారీగా లిస్ట్ అనేది రెడీ అవుతే గ్రామాల వారీగా డబ్బులు వేద్దామని చెప్పి cm revanth Reddy గారు అయితే ప్రకటించారు. ఇక ఆయన చెప్పినట్లుగానే అధికారులు ఈ గ్రామాల వారీగా అంటే ముప్పై రెండు జిల్లాల్లోనూ ఎన్ని గ్రామాల ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని పల్లెలు ఉన్నాయి అనేది ప్రభుత్వం అయితే లెక్క కట్టి దాని ప్రకారం ఒక్కొక్క పల్లెలో అంటే ఒక గ్రామ పంచాయతీలో ఎంతమంది అర్హులు ఉన్నారనే విషయాలను గుర్తుపెట్టి దాని ద్వారా డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుని ఆ విధానాన్ని అవలంబించాలని అధికారులకు సూచించి అర్హుల జాబితాలు తయారు చేయమని చెప్పడం జరిగింది. ఇక అర్హుల జాబితాలు అయితే సిద్ధమవుతున్నాయి. ఈ సిద్ధమైన కాడికి ఎప్పటికీ ఇప్పటికే తొలి విడతలో కొంతమందికి డబ్బులు పడ్డాయి. తొలి విడతలో మనకు దాదాపు ఐదు వేల నూట అరవై మూడు గ్రామాల్లోని ప్రజలకు డబ్బులు పడ్డాయని, రైతులకు డబ్బులు పడ్డాయని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక రైతులతో మనం మాట్లాడినప్పుడు కూడా వారు చెప్పడం జరిగింది, నాకు మూడు ఎకరాలకు పద్దెనిమిది వేలు పడ్డాయి, రెండు ఎకరాలకు పన్నెండు వేలు పడ్డాయి, నాకు ఒక ఎకరానికి ఆరు వేలు ఇలా డబ్బులు పడ్డాయని చెప్పడం జరిగిందనమాట. ఇక ఆ విధంగా మనకు గతంలో కొంతమందికి డబ్బులు పడ్డాయి. దాదాపు ఐదు వేల గ్రామాల్లోని రైతన్నలకు డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఇక మిగిలినటువంటి గ్రామాల్లోని రైతులకు డబ్బులు వేసేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ను కూడా తీసుకొచ్చింది. ఇక్కడ రోజు విడిచి రోజు డబ్బులు వేస్తాం, వచ్చే నెల ముప్పై తారీఖు వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు జమ అవుతుంది, రోజు విడిచి రోజు డబ్బులు వేస్తామని ఇక్కడ అధికారులు అయితే తెలియజేశారు. ఇక అదే విధంగా మనకి ఇక్కడ రోజు విడిచి రోజు డబ్బులు పడుతున్నాయి. అంటే మూడో తారీఖున డబ్బులు పడ్డాయి, నాలుగో తారీఖున డబ్బులు పడలేదు. ఇక మళ్ళీ ఐదో తారీఖు అంటే నిన్నటి రోజున డబ్బులు పడ్డాయి, ఈరోజు ఆరో తారీఖు డబ్బులు అయితే పడట్లేదు. ఏదైతే నిన్న ఐదో తారీఖున డబ్బులు వేశారో అదే డబ్బులు ఈరోజు రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. కొంతమంది రైతులకు పన్నెండు వేలు పడుతున్నాయి, కొంతమంది రైతులకు పద్దెనిమిది వేలు పడుతున్నాయి. ఇక్కడ ప్రభుత్వం ఎట్లేస్తుందంటే ఎకరాల వారీగా వేయటం లేదు డబ్బులు.
మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా రైతుల వారీగా డబ్బులు వేస్తుంది. మనం చెప్పాం కదా ఇందాక, గ్రామాల వారీగా అది ఎన్ని ఎకరాలన్నా ఉన్నాయండి. ఆ గ్రామంలో పది మంది రైతులు ఉంటే ఒక రైతుకు ఒక ఎకరం ఉంటుంది, ఇంకొక రైతుకు ఐదు ఎకరాలు ఉంటుంది. ఇలా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఆ గ్రామానికి సంబంధించి ఆ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక రేపటి నుంచి మీకు అందరికీ కూడా చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగాడు అడిగారు అన్న ఏ జిల్లాల్లో డబ్బులు పడుతున్నాయి ఏంటన్నా, జిల్లాల పేర్లు చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు, గ్రామాల పేర్లు చెప్పమని అడుగుతున్నారు. రేపటి నుంచి నేను మన అధికారులను అడిగి తెలుసుకుని ఏ జిల్లాలకు డబ్బులు బదిలీ అయ్యాయనే విషయాన్ని మీకు వచ్చే వీడియో నుంచి కూడా మీకు అందరికీ కూడా నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకి ఎక్కడ కూడా ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించలేదు అంటే పలానా జిల్లాలకు వేసామని. కాబట్టి డబ్బులు అయితే చాలా స్లోగా ఉన్నాయి, స్లోగా పడుతున్నాయి, అర్థం చేసుకోండి. పైసలు అయితే పడతాయి. వచ్చే నెల ముప్పై వరకు కూడా మనకు సమయం ఉంది, అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. ప్రస్తుతానికైతే పన్నెండు వేలు పద్దెనిమిది వేల రూపాయలు జమ అవుతున్నట్లు అక్కడక్కడా కూడా పడుతున్నట్లు కూడా రైతన్నలే మనకు చెప్పడం జరిగింది. ఇక నేను అధికారులను అడిగి తెలుసుకుని మీకు మరింత సమాచారాన్ని అందించడానికి ప్రయత్నిస్తాను. ఇక రైతు భరోసా డబ్బులు అనేది వచ్చే నెల ముప్పై తారీఖు వరకు దాదాపు నలభై రోజుల పాటు కూడా డబ్బులు వేస్తామని మన cm revanth Reddy గారు అయితే చెప్పారు. కాబట్టి మీకు ఇబ్బంది అయితే లేదు, డబ్బులు అయితే వస్తాయి, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇక దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఈ నెలలోనే, ఈ ఫిబ్రవరి నెలలోనే ఇరవై ఆరు లేదా ఇరవై ఎనిమిదవ తారీఖున కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమానిధి డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు కూడా జమ అవుతాయి. కాబట్టి రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు, పిఎం కిసాన్ కింద రెండు వేలు, ఒక్కొక్క రైతుకు కూడా ఒక ఎకరం ఉన్న వారికి ఎనిమిది వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.